హాయ్ అండి, మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఒక గొప్ప ఇంటివాడు తన కొడుకుని మనం ఎంత మంచి రిచ్గా ఉన్నాము అనేది తన కొడుకుకి చూపించుకోవాలని ఒకరోజు ఏం చేస్తాడంటే, తన కొడుకుని ఒక ఊరికి తీసుకెళ్ళి ఒక పేదవాడి ఇంటి దగ్గర వాళ్ళు ఉంటారు. కొన్ని రోజుల ట్రిప్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళే దారిలో అడుగుతాడు తండ్రి కొడుకుని, నాన్న ఎలా ఎంజాయ్ చేసావు నీ రిచ్ లైఫ్ని అనగానే కొడుకు అంటాడు, నానా మన చుట్టూ ఇంటి చుట్టూ అంతా ప్రహరీ గోడతో సెక్యూరిటీగా పెట్టేశావు, అదే పేదవాడి ఇంటి దగ్గర అయితే వాళ్ళకి సెక్యూరిటీ లేదు, వారి ఇంటి దగ్గర ఉన్న స్నేహితులే వారికి సెక్యూరిటీ. అట్లాగే మన ఇంటి దగ్గరేమో మనకి ఏమైనా సహాయం కావాలంటే ఒక 10 మంది పనోళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళైతే ఇతరులకి సహాయపడుతున్నారు. అట్లాగే మన ఇంట్లో నేను స్నానం చేయాలనుకుంటే స్విమ్మింగ్ పూల్లో, ఆ చిన్న స్విమ్మింగ్ పూల్లో మాత్రమే నేను స్నానం చేయగలుగుతున్నాను. అదే పేదవాళ్ళు అయితే వాళ్ళు ఇంటి దగ్గర ఒక కాలువ ఉంది, ఆ చుట్టూ నేచర్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళు స్నానం చేస్తున్నారు. దీన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే నేను ఎంత పేదవాడినో అనేది నాకు అర్థమైంది అని చెప్తాడు. ఈ చిన్న షార్ట్ నీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.